హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఈరోజు మేము మా ఇంట్లో చేసుకున్న వినాయకుని పూజ చూపిస్తాను రండి. ఇదిగోండి, దేవుని గోపురం అయితే ఇలా పూలతో అలంకరించుకున్నాము. తర్వాత మా దేవుని పటాలను ఇలా అలంకరించుకున్నాము. మా ఇంట్లో మేము పెట్టిన వినాయకుడండి. ఇలా బొట్టులతో అలంకరించుకొని ఇలా పెట్టుకున్నాము. ఈరోజు మా ఇంట్లో మేము వినాయకుని పూజ చాలా బాగా చేసుకున్నామండి. ఫస్ట్ ఆచమనం చేసుకొని అష్టోత్తరం చదివి వినాయకుని వ్రతకథ చదివి మేము అక్షంతలు తల మీద చల్లుకున్నాము. ఈరోజు మా ఇంట్లో మేము చేసుకున్న వినాయకుని పూజ ఇలా చేసుకున్నామండి. పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. మేము మా పిల్లలు మా హస్బెండ్తో కూర్చొని చేసుకున్నాము. మేము దేవునికి ప్రసాదంగా పొంగలి, పులిహోర, పానకం, ఇంకా పప్పు పూర్ణాలు, ఇంకా వడలు, ఇంకా ముద్దపప్పు, వడపప్పు, కుడుములు చేసుకొని దేవునికి ప్రసాదంగా నివేదించాము. కుడుములు, ఉండ్రాళ్ళు అన్నీ చేసామండి. వినాయకునికి ఇష్టమైనవన్నీ చేసాము. ఇంకా మా ఇంట్లో మేమైతే వినాయకుని పూజ ఇలా చేసుకున్నాము. మీరు ఎలా మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. Please like and subscribe my channel friends. Thank you friends.